Christian Ministry channel వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ విషయం మీకు తెలియచేయాలని నేను ఈ వీడియో ముందుకు వచ్చానండి. ఏంటంటే, సో ఇండియాకి పాకిస్తాన్కి మధ్య యుద్ధం అనేది మళ్ళీ స్టార్ట్ అయ్యేలా ఉందండి. అర్థమవుతుందండి. సో ఇండియాకి పాకిస్తాన్కి మళ్ళీ యుద్ధం స్టార్ట్ అయ్యేలా ఉంది. యుద్ధం జరగకూడదని యావత్ క్రైస్తవ సంఘములు ప్రార్థన చేయాలండి. యావత్ క్రైస్తవ సంఘాలు యుద్ధం అనేది జరగకుండా ఉండాలని ప్రార్థనలు చేయాలండి. సో క్రైస్తవులందరూ ప్రవీణ్ పగడాల గారి యొక్క కేసు గురించి బిజీ అయిపోయారండి. ప్రవీణ్ పగడాల గారు మృతి పొందారు, ఆయన విశ్రాంతిలో ఉన్నారండి. మన క్రైస్తవ బిడ్డల్ని, అదేవిధంగా మన దేశ సహోదరుల్ని, మన దేశాన్ని మనం రక్షించుకోవడం కోసం మనం ప్రార్థనలు చేయాలండి. ఇండియాకి పాకిస్తాన్కి మధ్య వార్ అనేది జరగకుండా ఉండాలని క్రైస్తవులు అందరూ ప్రార్థన చేయాలండి. నేను ఈ యొక్క వార్ గురించి మాట్లాడుతుంటే చాలా మంది గొడవ పెడుతున్నారండి. నువ్వు క్రిస్టియన్వి, నువ్వు వార్ గురించి ఎందుకు మాట్లాడుతున్నావు, నువ్వు ఈ దేశానికి సంబంధించిందాను కాదు, నువ్వు ఇజ్రాయెల్ వెళ్ళిపో, యుఎస్ వెళ్ళిపో అంటున్నారండి. తప్పు కదండి అలా మాట్లాడడం. ఇప్పుడు ఇది క్రిస్టియన్ ఛానలేనండి, కాకపోతే వార్ అనేది మొత్తం దేశానికి మొత్తం సంబంధించింది కదండి. నేను ఇండియాలోనే జన్మించాను కదా. సో ఈ వార్ అనేది జరగకుండా ఉండాలని నేను ప్రార్థన చేయాలి. అదేవిధంగా ఎవరు మతస్థులు వాళ్ళు ప్రార్థనలు చేసుకుంటారు కదండి. ఈ వార్ గురించి నువ్వు మాట్లాడకూడదు, ఇండియా గురించి నువ్వు మాట్లాడకూడదు అని నాకు మెసేజ్లు పెడితే నేను చాలా బాధపడ్డానండి. నేను కూడా ఇండియాలోనే పుట్టానండి, ఆంధ్రప్రదేశ్లో జన్మించాను, రాజమండ్రిలో జన్మించాను. నేనేం ఫారెన్ కంట్రీ నుంచి రాలేదండి. ఇటువంటి మెసేజ్లు దయచేసి ఎవరు చేయొద్దండి. నేనైతే చాలా బాధపడ్డానండి. అర్థమవుతుంది కదండి. సో ఈ INDIA Pakistan వార్ ఇప్పుడు ఎందుకు మళ్ళీ స్టార్ట్ అవబోతుందంటే, మన దేశస్తులు సింధు నది జలాల్ని పాకిస్తాన్ వాళ్ళకి ఇవ్వట్లేదండి. సింధు జలాల్ని పాకిస్తాన్కి ఇవ్వట్లేదని మళ్ళీ వార్ స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అన్నట్లు న్యూస్ ఛానల్ వాళ్ళు చెప్తున్నారండి. సో అందుకోసమే నేను ఈ వీడియో తీస్తున్నాను అనమాట. సో గట్టిగా ప్రార్థన చేయాలండి మనం అందరం. యుద్ధం జరగడం వల్ల మురళీ నాయక్ గారిని మనం కోల్పోయాం కదా, సోల్జర్ గారైన మురళీ నాయక్ గారిని కోల్పోయాం. ఇంకా 10 మంది చనిపోయారండి. మురళీ నాయక్ గారితో కలిపి ఇంకో 10 మంది జవాన్లు చనిపోయారు. కాకపోతే మురళీ నాయక్ గారి గురించి ఎందుకు అంత ఎక్కువగా న్యూస్ ఛానల్లో చెప్పారంటే, ఆయన 14 మంది ఉగ్రవాదులను చంపేశారండి.
14 మంది ఉగ్రవాదులను చంపేసి కొన ఊపిరితో ఉన్నప్పుడు కూడా ఆయన అలా పోరాటం చేస్తూనే ఉన్నారన్నమాట. అనేక బుల్లెట్లు లోపల దూరిపోయినా కూడా బాడీలోకి ఆయన అలా యుద్ధం చేస్తూనే ఉన్నారంటండి. 14 మందిని చంపేశారంట ఉగ్రవాదులను. అందుకని ఆయన గురించి అంత హైలైట్ చేస్తున్నారండి. సో ఇప్పుడే మనం 10 మంది జవాన్లను కోల్పోయాం కదండి. ఇంకా చాలా మంది చనిపోయారండి. ఆ కాశ్మీర్లో 15 మందే అంతమంది చనిపోయారు సామాన్య ప్రజలు. సో అందుకనే ఈ యుద్ధం అనేది జరగకుండా ఉండడం కోసం క్రైస్తవులందరూ ప్రార్థన చేయాలండి. అర్థమవుతుందండి. సో ఇప్పుడు మోడీ గారు పాకిస్తాన్ వాళ్ళు ఒక మీటింగ్ అనేది జరుగుతుందండి. సీజ్ ఫైర్ ఒప్పందం మీద వాళ్ళు సైన్ చేసినా కూడా మరి వాళ్ళు యుద్ధం చేయడానికి రెడీ అయిపోతున్నారండి. అర్థమవుతుందండి. సో బాగా ప్రార్థన చేయండి, యుద్ధం అనేది నిలిపివేయాలి, యుద్ధం జరగకూడదు, తండ్రి సమాధానపరచు అని ప్రార్థన చేయండి. అర్థమవుతుందండి. సో యుద్ధం గురించి ఈ ఛానల్లో మాట్లాడతానండి. ఈవెన్ నేను క్రిస్టియన్ అయినా నా దేశం గురించి నేను పోరాడాలి, నా దేశం గురించి నేను ప్రార్థన చేయాలి. మా దేవుడు అదే మాకు చెప్పాడండి. అర్థమవుతుందండి. ఇంకెప్పుడు ఎవరు అటువంటి కామెంట్స్ చేయొద్దండి. చాలా బాధపడ్డానండి. నువ్వు క్రిస్టియన్ కదా, నీకెందుకు ఈ వార్ గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అని మాట్లాడుతున్నారండి చాలా మంది. తప్పు కదండి, అలాగా బాధ పెట్టొచ్చా ఒక మనిషిని? నేను ఇండియానే కదా, నేను ఇండియాలోనే జన్మించాను కదా, వారి గురించి నేను మాట్లాడొచ్చు, దేశ పరిస్థితుల గురించి నేను మాట్లాడొచ్చు. మేము ప్రార్థనలు చేయాలండి. క్రైస్తవులు ఇటువంటి యుద్ధాలు అవి జరగకుండా ఉండాలని మేము నిరంతరం ప్రార్థన చేయాలి. అందుకనే కదా యుద్ధం గురించి మాట్లాడుతున్నాను. అర్థమవుతుందండి. మేము ప్రార్థనలు చేయాలన్నమాట. అందుకనే యుద్ధం గురించి మాట్లాడుతున్నానండి. చాలా బాధపడ్డానండి ఆ కామెంట్స్, వాళ్ళందరినీ బ్లాక్ కూడా చేస్తానులేండి. అర్థమవుతుందండి. సో ఈ సింధు జలాల్ని మనం పాకిస్తాన్కి ఇవ్వట్లేదని పాకిస్తాన్ వాళ్ళు మన ఇండియా మీద యుద్ధానికి వస్తున్నారండి. వాళ్ళు ఏంటంటే పాకిస్తాన్ వాళ్ళు ప్రతి విషయం మీద మన మీద ఆధారపడతారండి. ఫుడ్ కూడా మనం వాళ్ళకి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం, వాటర్ కూడా మనమే ఇస్తున్నాం. ఇంతలాగా మన దేశం మీద ఆధారపడుతూ కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు, మన దేశాన్ని ఆక్రమించుకోవాలని మన పౌరులందరినీ చంపేస్తున్నారండి. అర్థమవుతుందండి. మన పెహల్గాం ఉగ్రదాడిలో 26 మంది చనిపోయారండి. అందులో మన పాస్టర్ గారు కూడా ఒక ఆయన చనిపోయారు అన్నమాట. అర్థమవుతుందండి. సో మన పాస్టర్ గారిని ఎక్కువ హైలైట్ చేయలేదండి. నేను ఆయన ఫోటో వేస్తాను చూడండి. సో ఈ పాస్టర్ గారిని పెహల్గాం ఉగ్రవాద దాడులు ఎలా చంపేశారో తెలుసా? నువ్వు కల్మా చెప్పు, నువ్వు ముస్లిం కింద మారిపో అని పాస్టర్ గారిని అడిగారంట. నువ్వు ముస్లిం కింద మారిపోతే మేము నిన్ను వదిలేస్తాం, నిన్ను చంపం అన్నారంట. అప్పుడు పాస్టర్ గారు, నేను మారను, నేను నా దేవుని కోసం నిలబడతాను, నా దేవుని కోసం నేను ప్రాణ త్యాగం కూడా చేస్తాను అన్నారు. సో వెంటనే ఆ ఉగ్రవాదులు పాస్టర్ గారిని చంపేశారండి. ఆయన హతసాక్షి.
ఆయన పరలోక రాజ్య వారసులు అవుతారండి. అర్థమవుతుందండి. సో ఇటువంటి దాడులు జరగకుండా మనం ప్రార్థన చేయాలి. ఈ పాకిస్తాన్ వాళ్ళండి ప్రతిదీ మన దగ్గర నుంచే తీసుకుంటున్నారు, వాటర్ తీసుకుంటున్నారు, ఫుడ్ తీసుకుంటున్నారు. అసలు మనం సింధు జలాల్ని వాళ్ళకి ఇవ్వకపోతే పాకిస్తాన్ అంతా ఎడారి అయిపోతుందండి. మనం ఫుడ్ కానీ వాళ్ళకి ఎక్స్పోర్ట్ చేయకపోతే ఆహార కొరత వచ్చి ఆ పౌరులందరూ చనిపోతారండి. అటువంటి దేశం అది. మరి అంత అలాగా మన మీద ఆధారపడే దేశం, మరి మన పౌరుల్ని ఎందుకండి చంపేస్తున్నారు? కొంచెం జ్ఞానంగా ఉండాలి కదా పాకిస్తాన్ వాళ్ళు కూడా. అసలు ఈ పెహల్గాం ఉగ్రదాడి వల్లే కదా ఈ యుద్ధం అనేది స్టార్ట్ అయింది. ఇంకానండి 200 మందిని చంపేశారు ఉగ్రవాదుల్ని మన భారత సైన్యం, మీకు తెలిసిందే కదా. 200 మంది ఉగ్రవాదుల్ని చంపేశారు. ఆ 200 మందిని ఉగ్రవాదుల్ని చంపకపోతేనండి ఇంకా చాలా భయంకరమైన దాడులు అనేవి మన దేశం మీద జరిగే ఛాన్సెస్ ఉన్నాయంట. మీకు గుర్తుంది కదా, గోకుల్ చాట్లో ఒక దాడి జరిగింది, అదేవిధంగా తాజ్ హోటల్లో దాడి జరిగింది. ఇటువంటి దాడులు చేయడానికి ఆ యొక్క ఉగ్రవాదులు ప్లాన్ వేసుకున్నారంటండి. ఇంకా కొన్ని ఇప్పుడు పెహల్గాం దగ్గర ఒక దాడి చేశారు. అలాగా కొన్ని స్పాట్స్ అనేవి ఉన్నాయంట. ఈ స్పాట్లో, ఈ పర్టికులర్ స్పాట్లో మనము దాడి చేయాలి అని వాళ్ళు ప్లాన్స్ వేసుకున్నారంటండి. రామ్ మందిరం కట్టారు కదా, అక్కడ కూడా సో బీజేపీ నాయకులు రామ్ మందిరాన్ని కట్టారు కదండి. సో అక్కడ కూడా దాడి చేయాలని ఒక ప్లాన్లో ఉన్నారంట. ఆ ప్లాన్ని మన దేశ సైనికులు ముందే పసిగట్టేసి 200 ఉగ్రవాదులను చంపేశారండి. అర్థమవుతుందండి. ఎందుకంటే ఇటువంటి దాడుల వల్ల అమాయక ప్రజలు చనిపోతున్నారండి. ఏ తప్పు చేయని వాళ్ళు అమాయక ప్రజలు చనిపోతున్నారన్నమాట. అర్థమవుతుందండి. సో క్రైస్తవులు ఇటువంటివన్నీ తెలుసుకోవాలి, ప్రార్థనలు చేయాలి. ఒక్క క్రైస్తవులు మాత్రమే సంతోషంగా ఉండాలని కాదు, ప్రతి మతస్థుడు సంతోషంగా ఉండాలి, ప్రతి మతస్థుడు సేఫ్గా ఉండాలి, ఇటువంటి దాడులు జరగకూడదని ప్రార్థన చేయాలండి. సో మన క్రైస్తవులు ఎక్కువ ఏం మాట్లాడుతున్నారంటే క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి అంటున్నారండి. సో మీరు వాళ్ళ గురించి, మన క్రైస్తవుల గురించి మనం ప్రార్థన చేయాలి. అలాగే విధంగా అన్య మతస్థుల మీద కూడా దాడులు జరుగుతున్నాయి కదండి. పెహల్గాము ఉగ్రవాద దాడుల్లో 25 మంది హైందవ మతస్థులే చనిపోయారు. ఒక ఆయన మన క్రిస్టియన్ మాట. వాళ్ళ మీద కూడా దాడి జరగకూడదు, వాళ్ళు కూడా సేఫ్గా ఉండాలని మనం ప్రార్థన చేయాలండి. ప్రతి మనిషి గురించి మతం కులం పక్కన పెట్టి ప్రతి పౌరుడు గురించి మనం ప్రార్థన చేయాలి. ప్రతి ఒక్కరు సేఫ్గా ఉండాలని ప్రార్థన చేయాలి. ఎంతసేపు మన క్రిస్టియన్స్ గురించే ప్రార్థనలు కాదండి. మార్చుకోండి, మార్చుకోవాలి, మైండ్ సెట్ మార్చుకోవాలి. ప్రతి ఒక్కరి గురించి మనం ప్రార్థన చేయాలి. మతం కులం పక్కన పెట్టి నా సహోదరులు, all Indians are my brothers and sisters, నా సహోదరులందరూ రక్షణ పొందాలి, నా సహోదరులందరూ సేఫ్గా ఉండాలి అని ప్రార్థన చేయాలండి మనం ప్రతి ఒక్కరి గురించి.
అర్థమవుతుందండి. సో ఈ యుద్ధం అనేది మళ్ళీ ఎందుకు స్టార్ట్ అవబోతుందంటే, సింధు నది జలాలను మనం పాకిస్తాన్కి ఇవ్వకపోవడం వల్ల ఈ యొక్క దాడి అనేది, యుద్ధం అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుందండి. అర్థమవుతుందండి. ఈ పాకిస్తాన్ వాళ్ళు నాకు తెలిసి ఇదే విధంగా అస్తమానికి మనం ఏ దాడులు చేస్తేనండి, మన ఇండియన్ ఆర్మీ అనేది చాలా పవర్ఫుల్గా ఉందండి. సో పాకిస్తాన్ ఆక్రమించేస్తారు, ఆక్రమించేసి కంట్రోల్లో పెడతారండి. సో వాళ్ళని ఆక్రమించామనుకోండి, ఇంకా మన కంట్రోల్లో ఉంటారు, ఇటువంటి దాడులు చేయకుండా ఉంటారండి. సో నెక్స్ట్ స్టెప్ అదే అవుతుంది అనిపిస్తుంది. అర్థమవుతుందండి. మీరు చూసారు కదా ఇస్రాయేలీలు పాలస్తీనా వాళ్ళని ఎలా కంట్రోల్లో పెట్టారో. ఆ పాలస్తీనా వాళ్ళు కూడా ఇలాగే అస్తమానికి అన్ఎక్స్పెక్టెడ్గా బాంబులు వేయడం, దాడులు చేయడం చేస్తున్నారండి. మరి వాళ్ళ పౌరులను వాళ్ళు రక్షించుకోవాలంటే ఇంక పాలస్తీనా వాళ్ళని చాలా రోజుల నుంచి సహిస్తూనే ఉన్నారండి ఇస్రాయేలీలు. కాకపోతే ఇంకా మీకు తెలిసిందే కదా, ఇస్రాయేల్లోకి వచ్చేసారు పాలస్తీనా ఉగ్రవాదులు. వచ్చి ఏం చేశారు, వాళ్ళ స్త్రీలని బట్టలు ఇప్పేసి ఊరేగించారు. అక్కడ నుంచే వాళ్ళకి వార్ అనేది స్టార్ట్ అయింది. పాలస్తీనాను మొత్తం స్వాధీనం చేసుకున్నారండి ఇజ్రాయేల్ వాళ్ళు, ఎందుకంటే డిసిప్లిన్లో పెడతారు. సో పాకిస్తాన్ కూడా ఇలాగే అటాక్స్ ఇస్తూ ఉంటే ఖచ్చితంగా మన దేశ సైన్యం కూడా అదే చేస్తుందండి, పాకిస్తాన్ ఆక్రమించేసుకుంటారు. అర్థమవుతుంది కదండి. ఇప్పటికే అంటున్నారు పాకిస్తాన్ మ్యాప్లో లేకుండా చేద్దాం. పాకిస్తాన్ మ్యాప్లో లేకుండా చేయడం అంటే దాన్ని ఆక్రమించేసుకొని దాని పేరు కూడా ఇండియా అని పెట్టేస్తారు. దాని పేరు కూడా ఇండియా అని పెట్టేసి ఇంక పాకిస్తాన్ ఇంక మ్యాప్లో ఉండదు అన్నమాట. అర్థమవుతుందండి. జాగ్రత్తగా ఉండాలి, బాగా ప్రార్థనలు చేయండి క్రైస్తవులారా. ప్రవీణ్ పగడాల గారి గురించి మీరు ప్రార్థనలు ఎలాగ చేస్తున్నారు, దాంతోపాటు ఇటువంటి వార్స్ అవి జరగకుండా ఉండాలని ప్రార్థన చేయండి. నెక్స్ట్ అండి, ఈ యుద్ధం గురించి కూడా నేను అంత త్వరగా మాట్లాడలేదండి. ఎందుకంటే మీకు తెలిసిందే కదా, మేము ఆడోళ్ళము, వంటలు అవి చేసుకుంటాము. సో ఈ యుద్ధాల గురించి అంత అవగాహన కూడా మాకు ఉండదండి. ఈ యుద్ధం మీద అవగాహన రావడానికి నాకు చాలా టైం పట్టిందండి. ఆ న్యూస్ ఛానల్ వాళ్ళ న్యూస్లన్నీ వినేసరికి నాకు ఒక అవగాహన వచ్చిందన్నమాట. సో అప్పటికే సాయి పల్లవి గారు, సమంత రూత్ ప్రభు గారు సో తిట్లు కాసేశారు. వాళ్ళు ఏంటంటే పాకిస్తాన్ వాళ్ళని సపోర్ట్ చేశారు, తిట్లు కాసేశారు. అర్థమవుతుందండి. సో మన యుద్ధం గురించి నాకు అవగాహన రావడానికి టైం పట్టిందన్నమాట. అవగాహన లేకుండా మాట్లాడేసామనుకోండి, ఖచ్చితంగా సొసైటీలో బ్యాడ్ అయిపోతాం, తిట్లు కాసేస్తాం అన్నమాట. అందుకనే నేను చాలా రోజుల నుంచి యుద్ధం గురించి మాట్లాడట్లేదండి. అర్థమవుతుందండి. సో ఇప్పుడు నేను చాలామంది చెప్తున్నానండి, యూట్యూబ్లో పోస్టులు పెట్టే వాళ్ళకి, వీడియోలు తీసే వాళ్ళకి ముందు మనం ఆ యుద్ధం గురించి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని మనం ప్రాపర్గా తెలుసుకోవాలండి. అర్థమవుతుందండి. సో సింధు జలాలను మన దేశం ఎందుకు ఆపేసి ఉంటుంది? ఆ పాకిస్తాన్ వాళ్ళకు బుద్ధి చెప్పడం కోసం, వాళ్ళని డిసిప్లిన్లో పెట్టడం కోసం, ఉగ్రవాదుల్ని వాళ్ళు పెంచి పోషించకుండా ఉండడం కోసం, వాళ్ళకి అటువంటి శిక్ష విధించిందండి మన దేశం. సో అవన్నీ మనకు తెలుస్తాయా? మనము ఇంట్లో ఉంటాం, వంటలు వండుకుంటాం, దేశ పరిస్థితులు తెలియవు. అర్థమవుతుందండి. ఇప్పుడు ఆడవాళ్ళకి అంతే కదా. ఇప్పుడు సమంత రూత్ ప్రభు గారు కానీ, సాయి పల్లవి గారు కానీ వాళ్ళు యాక్ట్రెస్ అండి. వాళ్ళు ఇవన్నీ ఇటువంటి వీడియోస్ ఏం చూడరు కదా. సో హ్యుమానిటీ అనేది ఎక్కడ ప్రదర్శించాలో అక్కడ ప్రదర్శించాలి. ఆ పాకిస్తాన్ వాళ్ళు 26 మందిని పెహల్గాం దాడిలో చంపేశారండి. సో అటువంటి వాళ్ళని డిసిప్లిన్లో పెట్టడం కోసమే వాళ్ళకి సింధు జలాల్ని ఆపారండి. ఆ పాకిస్తాన్ వాళ్ళు ఇంకెప్పుడు ఉగ్రవాదుల్ని పెంచి పోషించకుండా ఉండాలనే వాళ్ళకి ఇటువంటి శిక్షలు విధిస్తుందండి మన దేశం. అర్థమవుతుందండి. సో ఆ పాకిస్తాన్ వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఎవరికి తెలుస్తుందండి? మోడీ గారికి తెలుస్తుంది, అదేవిధంగా ఆర్మీ వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు ఒక మీటింగ్ పెట్టుకుంటారు, పెట్టుకొని వాళ్ళని ఏ విధంగా డిసిప్లిన్లో పెట్టాలి అని వాళ్ళు కొన్ని ప్లాన్స్ వేసుకుంటారు. వాళ్ళని డిసిప్లిన్లో పెట్టడానికి ఏం చేశారండి? సింధు జలాలను ఆపేశారు. ఇంకా కొన్ని ఫుడ్ మెటీరియల్స్ అన్నీ మన దేశం నుంచే వెళ్తాయంట పాకిస్తాన్కి, వాటన్నిటిని నిలిపివేశారు. అప్పుడైనా వాళ్ళకు బుద్ధి వచ్చి ఇటువంటి ఉగ్రవాదులను వాళ్ళు పెంచి పోషించకుండా ఉంటారు, డిసిప్లిన్గా ఉంటారు, ఇటువంటి దాడులు చేయకుండా ఉంటారని ఇటువంటివన్నీ చేశారండి. సో హ్యుమానిటీ అనేది ఎక్కడ చూపించాలో అక్కడ చూపించాలండి. సో నేను అవగాహన లేకుండా ఈ దేశ పరిస్థితుల్ని తెలుసుకోకుండా ఇలాగే నేను పాకిస్తాన్ వాళ్ళు సపోర్ట్ చేశాను అనుకోండి, అందరితో నేను తిట్లు కాస్తాను కదా. అందుకని ఇన్ని రోజులు నేను చక్కగా న్యూస్ ఛానల్స్ ఫాలో అయినండి. మన న్యూస్ ఛానల్స్ అన్నీ ఫాలో అయ్యాను. అసలు ఏంటి గొడవ ఎందుకు వచ్చింది, యుద్ధం ఎందుకు వచ్చింది, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎటువంటి వాళ్ళు అన్నీ తెలుసుకొని సో ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను. మన దేశం ఏ స్టెప్ తీసుకున్నా మనం సపోర్ట్ చేయాలండి దేశానికి. అర్థమవుతుందండి. సో వాళ్ళు సింధు జలాల్ని ఆపేశారు మన దేశం. ఆపేస్తే పాకిస్తాన్ వాళ్ళకి మనం సపోర్ట్ చేయకూడదు. డిసిప్లిన్లో పెట్టడానికి, పాకిస్తాన్ వాళ్ళని డిసిప్లిన్లో పెట్టడానికి ఇటువంటి చర్యలు అన్నీ తీసుకుంటున్నారండి. సో మనకి అవగాహన లేనప్పుడు అనవసరంగా పాకిస్తాన్ వాళ్ళకి హ్యుమానిటీని చూపించకూడదండి. అర్థమవుతుందండి. చాలా మందిని ఇదే విధంగా పాకిస్తాన్కి సపోర్ట్ చేసిన వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు కూడానండి. అర్థమవుతుందండి. ఎందుకంటే ఆ పెహల్గాం దాడిలో అండి 26 మంది చనిపోయారండి. ఎంత దారుణంగా చనిపోయారో తెలుసా? మనం భయపడతామని చాలా ఇన్ఫర్మేషన్ మనకు చెప్పలేదు. అంటే ఏంటి, వాళ్ళని ఎలా చంపారో మనకు కొన్ని విషయాలు చెప్పలేదు. మొన్న పవన్ కళ్యాణ్ గారు ఒక మీటింగ్లో మాట్లాడడం విన్నానండి.
ఈ విశాఖపట్నంలో ఒక ఆయన చనిపోయారండి. ఆయన బ్యాంక్ మేనేజర్ గారు అన్నమాట, చంద్రమౌళి గారు. ఆ చంద్రమౌళి గారిని ఎంత దారుణంగా షూట్ చేశారో చెప్తే మీరు భయపడతారండి. సో ఆయన తల మీద AK-47తో షూట్ చేస్తే 40 బుల్లెట్లు ఆ తలలోకి దూరిపోయి ఆయనకి తల లేదంట. అద్భుతం, అంత దారుణంగా చంపేశారండి. ఈ విషయం పవన్ కళ్యాణ్ గారు చెప్తేనే బయటకు వచ్చింది. న్యూస్ ఛానల్ వాళ్ళు మనం భయపడతామని ఇవేం చెప్పలేదు. అర్థమవుతుందండి. ఇంకా అంత దారుణంగా ఆ 26 మందిని ఎంత దారుణంగా చంపుంటారో అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయలేదు, మనం భయపడతామని. వీటన్నిటి బట్టే మన దేశం వాళ్ళకి సింధు జలాల్ని ఆపేస్తుంది, కొన్ని ఫుడ్ మెటీరియల్స్ ఎక్స్పోర్ట్స్ని వాటన్నిటిని ఆపేస్తుందండి. అర్థమవుతుందండి. సో దయచేసి ఎవరు పాకిస్తాన్కి సపోర్ట్ చేయొద్దు, మన దేశానికి ఫుల్ సపోర్ట్ ఇవ్వండి. మన దేశానికి ఫుల్ సపోర్ట్ ఇవ్వాలి. పాకిస్తాన్ వాళ్ళు మారాలని ప్రార్థన చేయాలి, వాళ్ళు ఉగ్రవాదులను పెంచి పోషించకూడదని ప్రార్థన చేయాలి, వాళ్ళు మన దేశం మీద మన పౌరుల మీద అటాక్ చేయకూడదని ప్రార్థన చేయాలి. ఇంకోటి తెలుసా మీకు, రైనో వైరస్ అదేవిధంగా ఎడినో వైరస్లు అనే వైరస్లు కూడా వచ్చేస్తున్నాయండి. అవి సేమ్ COVID-19 లాంటి వైరస్లే మాట. ఈ సింగపూర్, హాంకాంగ్లో 14,500 మంది ఈ వైరస్ బారిన పడ్డారండి. మరి ఇటువంటి వైరస్ నుంచి మమ్మల్ని సంరక్షించు తండ్రి అని కూడా మీరు ప్రార్థన చేయాలి. లాట్ ఆఫ్ ప్రేయర్ రిక్వెస్ట్లు అనేవి మనకు ఉన్నాయండి. వీటన్నిటి గురించి మనం ప్రార్థన చేయాలి. ఎంతసేపు చనిపోయిన ప్రవీణ్ పగడాల గారి గురించి పోరాడడం కాదు, బతుకున్న మన సహోదరులని ఇటువంటి రోగాల బారిన యుద్ధాల బారిన పడకుండా వాళ్ళు సురక్షితంగా ఉండాలని మనం ప్రార్థనలు చేయాలండి. ఈ యొక్క అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదామా అని తిరుగులాడుతున్నాడు. సో ఎలా మింగుతాడండి? వ్యాధులు రోగాలను కలిగించే విధంగా మనల్ని మింగొచ్చు, యుద్ధాల రూపంలో మనల్ని మింగొచ్చు, ఇంకా శోధనలు వేదనల రూపంలో మనల్ని మింగేయచ్చు. వీటన్నిటి బారిన మనం పడకుండా మనం ప్రార్థన చేయాలి. యేసయ్య ఏం చెప్పాడండి? శోధనలో పడకుండుటకు మీరు మెలకుగా ఉండి ప్రార్థన చేయండి. శోధనలో పడకుండా ఉండడం కోసం మెలకుగా ఉండి ప్రార్థన చేయాలి. అపవాది యొక్క ఉచ్చులో మనం చిక్కుకోకుండా ఉండడం కోసం మనము ప్రార్థన చేయాలి నిరంతరము. అర్థమవుతుందండి? ఈ విధంగా ప్రార్థనలు చేయాలి అంటే ముందు మనం ఆ వార్ గురించి తెలుసుకోవాలి, ఎడినో వైరస్ గురించి, రైనో వైరస్ల గురించి తెలుసుకోవాలి, సాతాను యొక్క తంత్రాల గురించి తెలుసుకోవాలి. ఇవన్నీ చెప్తుంటే నా మీద గొడవకు వస్తున్నారండి. క్రిస్టియన్ అయితే నేను ఇండియన్ కాదండి. ఎంత బాధ అనిపిస్తుందనండి. అటువంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళు మారండి, అటువంటి మెసేజ్లు పెట్టద్దండి. All Indians are brothers and sisters. కుల మతాలను పక్కన పెట్టి మనమందరం ఈ దేశ పౌరులం, ఈ దేశ బిడ్డలమండి. అర్థమవుతుందా?
ఇటువంటి జ్ఞానం లేని మెసేజెస్ పెట్టొద్దండి. సో ఇంకా కంక్లూషన్ ఏంటంటే, ఈ వీడియో కంక్లూషన్ ఏంటంటేనండి, క్రైస్తవులు ఇండియాకి పాకిస్తాన్కి యుద్ధం జరగకూడదు అని ప్రార్థన చేయాలి. ఇంకా ఎడినో వైరస్, అదేవిధంగా రైనో వైరస్ బారిన మనం పడకుండా ఉండాలని మనం ప్రార్థన చేయాలి. మన దేశ పౌరులందరూ సురక్షితంగా ఉండాలని మనం ప్రార్థన చేయాలి. ఎన్నో ప్రేయర్ రిక్వెస్ట్లు ఉన్నాయండి. అర్థమవుతుంది కదండి. ఉంటానండి, ఇంకొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం.